అమెరికా బిహేవ్ ప్రాపర్లీ, ఈ మెసేజ్ భారతదేశము యుఎస్ఏకు అందిస్తుందా అంటే మీరు గమనించారు అనుకోండి, జనవరి 26 రిపబ్లిక్ డే పెరేడ్, దీనికి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ రావడం లేదు. మరి ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మ్యాక్రోన్ ఈయనే ప్రస్తుతము చీఫ్ గెస్ట్. సో దీన్ని బట్టి మీరు గమనించారు అనుకోండి, భారతదేశము అమెరికాకు ఒక చాలా పెద్ద హెచ్చరికను జారీ చేస్తున్నారు. కాంటెక్స్ట్ ఏమిటి అంటే, మీకు ఒక ఖలిస్తాన్ మూమెంట్ని పెట్టుకొని, అంటే అది కెనడా అనండి, అమెరికా అనండి, యూకే అనండి, ఈ ఆంగ్లో సాక్సన్స్ ఈ తీవ్రవాదులను వెనకేసుకు వచ్చి భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలి అనే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఎలా చెప్తున్నారంటే, మీరు మాకు సారీ చెప్పాలి, మా దేశ పౌరుల విషయంలో మీరు తప్పుగా ప్రవర్తిస్తున్నారని చెప్పి ఇండియా మీద వీళ్ళు దాడులు మొదలుపెట్టారు. సో మనము చూసాము చూసాము చూసాము, ఇది చాలా చాలా తప్పు కదా. తీవ్రవాదులను ప్రొటెక్ట్ చేయడానికి మీరు భారతదేశం లాంటి ఒక democratic country, world's the largest democracy, దానిని దుయ్యబట్టడం, దాన్ని తప్పు తప్పు వెతకడం, ఇది ఎంత తప్పో చూడండి. మరి దీన్ని ఇండియా చూస్తూ ఊరుకుంటుందా అంటే, మనము టైం టెస్టెడ్ పార్ట్నర్ అని చెప్పి రష్యాను అన్నాం. అంటే మీకు ఇవాళ చూడండి, ఒక పూర్వ అంబాసిడర్, అమెరికాకు చెందిన పూర్వ అంబాసిడర్ మైకెల్ మ్యాక్ఫాల్ అంటారు. ఈ మైకెల్ మ్యాక్ఫాల్ ఏంటంటే ఒక ట్వీట్ చేశాడు, ఎక్స్లో ట్వీట్ చేశాడు. ఇందులో నాకు భారత్ అంటే చాలా చాలా గౌరవము, అంటే ఒక ఇంపీరియలిజం అనండి లేదా కాలనైజేషన్, దీనిని ఎదిరించి పోరాటం చేసిన ఒక గొప్ప దేశము భారత్. కానీ వీళ్ళ విదేశాంగ మంత్రి ఇవాళ రష్యా వెళ్ళి వ్లాదిమిర్ పుతిన్ని, వాళ్ళ ఫారిన్ మినిస్టర్ సెర్గే లావ్రోవ్ని కలవడము, కలిసి ఇవాళ రష్యా లాంటి దేశానికి సపోర్ట్గా నిలబడము చాలా చాలా బాధాకరమైన విషయము, it's very sad అని చెప్పి ఇతను చెప్పాడు. చెప్పిన వెంటనే మీకు ట్విట్టర్లో కౌంటర్స్, అంటే ఇతను అన్న ఈ మాటకి మీకు వ్యతిరేకంగా ఇతన్ని క్రిటిసైజ్ చేస్తూ వరస పెట్టి మెసేజ్లండి. ఇందులో ఎన్ని ముఖ్యమైన విషయాలు అంటే, ఏ రోజైనా అమెరికా ఎథికల్గా ప్రవర్తించిందా? మీరు ఎప్పుడు కూడా పాకిస్తాన్కి సపోర్టుగానే ఉన్నారు, పాకిస్తాన్ని ఆర్థికంగా ఆదుకున్నారు, వాళ్ళకి ఆయుధాలు ఇచ్చారు, వాళ్ళ తీవ్రవాదులను మీరు ప్రొటెక్ట్ చేశారు. ఒకానొక సందర్భంలో పాకిస్తాన్ భారత్ పైన ఇన్వేడ్ చేసినప్పుడు వాళ్ళకి సపోర్ట్గా మీరే ఉన్నారు కదా. పాకిస్తాన్కి ట్యాంకులు, యుద్ధ విమానాలు ఇచ్చి వెళ్ళు, నువ్వు ఇండియాపై దాడులు చెయ్యని పంపిన ఒక దేశం అమెరికా. మీరు ఇవాళ ఎథిక్స్ గురించి, మొరాలిటీ గురించి మాట్లాడుతున్నారా? అదే మీరు ఆ రష్యాను చూడండి, ఎప్పుడెప్పుడు భారతదేశం ఇబ్బందుల్లో ఉందో ఆ టైంలో అంతా కూడా రష్యా వాళ్ళే వాళ్ళతో ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డారు. కాబట్టి ఇవాళ ఎస్ జయశంకర్ గారు రష్యాతో వెళ్ళి మీది మాది టైం టెస్టెడ్ ఫ్రెండ్షిప్ అని అంటున్నారంటే ఇందులో ఏమిటి తప్పు? ఫ్రెండ్స్ చూడండి, ఇది అడిగింది భారతీయులు కాదండి, అమెరికన్స్.
అంటే మీ యొక్క ఫారిన్ పాలసీ పూర్తిగా తప్పుగా ఉంది. ఒక పన్ను అనబడే తీవ్రవాది అమెరికాలో ఉండి వాడి ఇష్టానుసారం ఏవేవో మాట్లాడుతున్నాడు. వాళ్ళ ఆలయాల్లోకి వెళ్ళి వీళ్ళు పెయింటింగ్ వేస్తున్నారు ఖలిస్తాన్ జిందాబాద్ అని చెప్పి. అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్గా నిలబడుతున్నారు. అలాగే నిఖిల్ గుప్తా అనబడే వ్యక్తిని పట్టుకొని ఇతను ఒక రా ఏజెంట్, ఇతను పన్నుని హత్య చేయడానికి ప్రయత్నాలు చేశాడు, ఇతన్ని మేము పట్టుకున్నాము, భారత్ ఇంత పెద్ద కుట్ర చేస్తుందని చెప్పి ప్రపంచానికి చెప్తున్నారు. అంటే ఏదైతే తప్పో దానిని కరెక్ట్ అని చెప్పి ప్రపంచానికి మీరు చూపిస్తున్నారు. దీనిని చూస్తూ భారత్ ఊరుకోదు. మరి మనము ఎంచుకున్న మెథడ్ ఏంటి? ఒకటి రష్యా, ఇంకొకటి ఫ్రాన్స్. ఫ్రాన్స్ అధ్యక్షుడు రిపబ్లిక్ డే పెరేడ్కి వస్తాడు. ఎందుకు ఫ్రాన్స్ అంటే ఇదే ఆంగ్లో సాక్సన్స్ అనబడే ఈ దేశాలు అమెరికా, యూకే, ఆస్ట్రేలియా వీళ్ళు కలిసి ఒక సబ్మెరైన్ డీల్లో ఫ్రాన్స్ని వీళ్ళు మోసం చేశారు, ఏమార్చారు. ఫ్రాన్స్ వాళ్ళు ఒక న్యూక్లియర్ సబ్మెరైన్ని ఆస్ట్రేలియాకు తయారు చేసి ఇస్తామని చెప్పి వీళ్ళ మధ్య ఒప్పందము. కానీ సడన్ గా ఆస్ట్రేలియా ఏం చేసింది, ఈ ఒప్పందం నుంచి వాళ్ళు బ్యాక్ ఆఫ్ అయిపోయారు. ఎందుకు? ఆకూస్ అంటే మీకు యునైటెడ్ కింగ్డమ్, యుఎస్, ఆస్ట్రేలియా మేము కలిసి తయారు చేస్తాం. ఎందుకు? వీళ్ళందరూ కూడా ఆంగ్లో సాక్సన్స్ కలిసిపోతారు, కలిసిపోయి ప్రపంచాన్ని మోసము చేస్తూ ఉంటారు. ఇది కరెక్ట్ కాదు కదా అని ఇండియా గ్రహించింది. కాబట్టి మనం మళ్ళీ రష్యా దగ్గరికి వెళ్ళాం, ఫ్రాన్స్ అధ్యక్షుడిని మన రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్కి రమ్మన్నాం. ఇదంతా మీరు గమనించారనుకోండి, నువ్వు అమెరికా కరెక్ట్గా ప్రవర్తించకపోతే, నువ్వు ప్రాపర్గా బిహేవ్ చేయకపోతే ఇండియా మళ్ళీ రష్యా చేరువన చేరిపోతుంది. రష్యానే మాకు ఎప్పుడు కూడా రిలయబుల్ ఏలి. సో దీనివల్ల ఏమవుతుంది, అమెరికా వాడు చైనా వాడిని శత్రువుగా ఎంచుకున్నాడు, చైనా వాడితో గొడవలు, ఘర్షణ ఉంది. రేపు మీకు ఇంకొక యుద్ధము, చైనా తైవాన్ యుద్ధము వచ్చినప్పుడు అమెరికా ఇన్వేరియబుల్గా తైవాన్ డిఫెండ్ చేయడానికి వెళ్ళాలి. అంటే మీరు చైనా నంబర్ 1 ఎనిమీ అన్నారు. ఇప్పుడు భారత్ని కూడా మీరు దూరం చేసుకున్నారు అనుకోండి, అంటే భారత్ కూడా రష్యాతో కలిసిపోయింది. ఏమవుతుంది, బ్రిక్స్ అనబడే గ్రూప్ చాలా చాలా స్ట్రాంగ్ అయిపోతుంది. రేపు వీళ్ళు బ్రిక్స్ కరెన్సీ తీసుకొస్తారు, రష్యా, భారత్, చైనా వీళ్ళు కలిసిపోతారు. అప్పుడు అమెరికా అనబడే దేశము ఎవరితో కూడా, అంటే ఎవరితో వీళ్ళు ఎటువంటి సత్సంబంధాలు కొనసాగించలేరు, వ్యాపారం చేయలేరు. ఇలాగ అమెరికా అనబడే దేశము కుప్ప కూలిపోతుంది. ఇలాంటి ఒక వార్నింగ్, అంటే నువ్వు కరెక్ట్గా అంచనాలు వెయ్యలేకపోతే, ఒక కాలంలో నువ్వు చేసావు, నీ గేమ్స్ ఆడావు, ఇప్పుడు కుదరదు. ఎందుకంటే భారత్ రియలైజ్ అయిపోయింది. ఇవాళ వీళ్ళు చాలా చాలా పెద్ద లెవెల్లో స్ట్రాటజీస్ వర్క్ చేస్తున్నారు. 2024లో ఎలక్షన్స్, రష్యా పుతిన్ యొక్క కాంట్రిబ్యూషన్ ఇండియన్ ఎలక్షన్స్లో చాలా చాలా క్రిటికల్. ఈ సందర్భంలో మార్చి 17 రష్యాలో ఎలక్షన్స్, అలాగే మీకు భారత్లో ఏప్రిల్ మేలో ఎలక్షన్స్ జరుగుతాయి, మళ్ళీ అమెరికాలో కూడా ఎలక్షన్స్. సో ఇంతంత పెద్ద దేశాలలో ఇన్ని ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు అమెరికా యొక్క ఫారిన్ పాలసీ తేడాగా ఉంది. వీళ్ళు ఇవాళ ఎథిక్స్ మొరాలిటీని మాట్లాడడము కరెక్ట్ కాదు, ఇండియా కరెక్ట్ అయిన పద్ధతిలోనే వీళ్ళు వ్యవహరిస్తున్నారు, మనదే తప్పు, దీనిని గమనించకపోతే అమెరికా చాలా పెద్ద ఎత్తున నష్టపోతుందని అమెరికా ప్రజలే చెప్తున్నారు. అంటే ఇండియా రష్యాతో చేరడము అనేది అమెరికాకు ప్రమాదము, ఈ విషయాన్ని మీరు గమనించడము లేదని చెప్పి మీకు ట్విట్టర్లో చాలా పెద్ద లెవెల్లో ఒక యుద్ధమే జరుగుతుంది. మార్చి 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 అంటే మీకు అమెరికా యొక్క అంబాసిడర్ ఎప్పటిలాగా కరెక్ట్గా ఆలోచించకపోవడం కాదు, భారత్ని నిందించడము. ఎక్కడా కూడా మన వైపు తప్పు లేకపోయినా కూడా ఇండియా ఎందుకు రష్యాతో కలుస్తుంది, మరి మీరు ఎందుకురా వెళ్ళి తీవ్రవాదులతో కలుస్తున్నారు, మా పౌరులు అని చెప్పి ఒక కరుడుగట్టిన తీవ్రవాదిని మీతో చేర్చుకొని ఇండియాను ఎందుకు మీరు ఇలా ఎదిరిస్తున్నారు, ఇండియా మీద ఎందుకు ఇంతంత పెద్ద బ్లేమ్స్ అనేవి మీరు మోపుతున్నారు, ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా, ఇవంతా రా ఏజెంట్లే చేశారని మీరు ప్రూవ్ చేయగలరా? మోర్ ఓవర్ వీళ్ళందరూ కూడా టెర్రరిజంలో ఉన్నవాళ్ళు. ఈ టెర్రరిస్టులు అనే కాన్సెప్ట్ ఈ ప్రపంచానికి పరిచయం చేసింది అమెరికా వాళ్లే. తీవ్రవాదుల కోసము ఫండింగ్, విడి ఫండింగ్ ఇచ్చింది మీరే. మీకు ఒసామా బిన్ లాదెన్కి అకౌంట్లు ఓపెన్ చేసి అందులో డబ్బులు వేసి రష్యాపై యుద్ధము చేయండి అని చెప్పింది మీరే. ఇవాళ మీరేమంటారు, టెర్రర్ ఫైనాన్సింగ్ అనేది తప్పు, మీ మీద ఫైనాన్షియల్ యాక్షన్ టాస్క్ ఫోర్స్ వాళ్ళు చర్యలు తీసుకుంటారని మీరే చెప్తారు. ఈ ఫండింగ్, టెర్రర్ ఫండింగ్ అలవాటు చేసింది అమెరికా వాళ్ళే. ఇప్పుడు ఇవాళ మాట్లాడడము ఏ రకంగా చూసినా కరెక్ట్ కాదు. కానీ మీరు ఇందులో భారతదేశాన్ని నిందించడము, మీరు చేస్తున్నది చాలా తప్పు అని చెప్పి చెప్పడము ఎవరు సొంత అమెరికన్సే ఒప్పుకోవడం లేదు. అలాంటిది రష్యాకు మీరు చాలా పెద్ద అడ్వాంటేజ్ ఇచ్చారు. పుతిన్ గారు ఇదంతా గమనిస్తున్నాడు, అతను ఒక మాస్టర్ మైండ్ అన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. టోటల్గా చైనాను భారత్ని తన వైపు తిప్పుకొని అమెరికాను బలహీనపరచడము, రేపు అమెరికా చాలా పెద్ద ఇబ్బందులు పడడానికి పుతిన్ ఒక భారీ ప్రణాళిక అక్కడ రచిస్తున్నాడన్న విషయాన్ని మర్చిపోయి ఒక అమెరికా అంబాసిడర్ ఇండియాను నిందిస్తూ ఇలాంటి ఒక ట్వీట్ పెట్టడము, ఇమీడియట్గా కౌంటర్ అటాక్స్ విపరీతంగా అతని మీద ఉండడము. సో మీరు చెప్పండి, జైశంకర్ గారు రష్యాకు వెళ్ళడము it is a time tested friendship అని చెప్పడము, దీని వెనుక ఇంతంత పెద్ద లెవెల్లో ఒక జియో పొలిటికల్ స్ట్రాటజీ ఉందా అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారంటే మరి మీరు ఈ విషయాలంతా గమనించారా?
5 రోజుల పాటు జైశంకర్ గారు రష్యాలో ఉన్నారండి. ఒక ఫారిన్ మినిస్టర్ 5 డేస్ అంటే ఆల్మోస్ట్ ఒక వీక్ అతను రష్యాలో మీకు అక్కడ వాళ్ళ ఫారిన్ మినిస్టరు, వాళ్ళ ప్రెసిడెంట్ వీళ్ళని అందరినీ కలవడము, కొత్త రకమైన పాలిటిక్స్ గురించి వీళ్ళు మాట్లాడడం అంటే అమెరికా చాలా పెద్ద ప్రమాదములో ఉంది అన్న విషయాన్ని వాళ్ళు గమనించకపోతే రేపు ఇదే జరుగుతుంది. మనం ఏం మాట్లాడుతున్నామో ఇదే విషయమే రేపు వరల్డ్ పాలిటిక్స్లో జరగబోతుంది. మరి దీన్ని మీరు ఎలా చూస్తున్నారో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.